हमारा है జయశంకర్ ఆశయాలను, జయశంకర్ ఆశయాలను. జయ గురుదేవ్. మన జయశంకర్ గారు మన telangana రాష్ట్రం కోసము అహర్నిశలు కష్టపడి కృషి చేసి మరి ఎంతగానో telangana రాష్ట్రం మనకు వచ్చింది. కానీ మన యొక్క అభివృద్ధి పదం అనేటువంటిది మనం అభివృద్ధి లోపల మనం నడవలేకపోతున్నాం. మన అభివృద్ధి పదములో ఉంటూ ఆదర్శంగా ఉండాలి మన telangana రాష్ట్రం. మరి పక్క రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాం. మరి విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళు వెనుకబడి ఉన్నారు. ఆ విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మరొక్కసారి మనవి చేస్తూ మరియు ముగిస్తున్నాం. జై హింద్.
ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క 91వ జయంతిని ఈరోజు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు టివి సత్యం గారు మరియు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారు సాధించినటువంటి telangana ను, telangana సిద్ధార్థ కాసిన ప్రొఫెసర్ జయశంకర్ గారిని ఈ telangana జాతిపితగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పని మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, మా విశ్వబ్రాహ్మణుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా telangana జాతిపిత ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క telangana పదవులు ఏవైతే ఉన్నాయో, telangana MLAలు కాబట్టి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క సేవలను గుర్తించి వారిని telangana జాతిపితగా ప్రకటించాలని చెప్పని ఈ సందర్భంగా మరోసారి కోరుకుంటూ, అదేవిధంగా కొంతమంది ఇక్కడ మొన్న ఒక సందర్భంలో కూడా మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఈ ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పని మెమోరాండం ఇచ్చినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఏదైనా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినా, ఎలాంటి చర్యలు తీసుకున్నా మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. దాని తర్వాత మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
91 జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సారు యొక్క కార్యక్రమం జన్మదినానికి వచ్చేసిన జగిత్యాల పుర ప్రజలతో పాటు జగిత్యాల జిల్లా అధ్యక్షులు, మరి జగిత్యాల పట్టణాధ్యక్షులు, పట్టణకార అధ్యక్ష కార్యదర్శులు, దేవాలు, ఇతర స్వచ్ఛందంగా వచ్చేసిన ప్రతి కులస్తులకు కూడా జయశంకర్ గారి యొక్క పండుగను పురస్కరించుకునే వాళ్లకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము.
వాళ్ళు విగ్రహం తీయమని వాళ్ళంటే ఉండు అంటారు. విగ్రహం తీయాలంటే వాళ్ళు మెమోరాండం రాలేకుండా ముగ్గురు రాలే.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు 14వ సంవత్సరంలో telangana యాసను, telangana భాషను, telangana నీటి కొరతను, telangana ఉద్యోగ స్థితిని, telangana ప్రజల బాధను అర్థం చేసుకొని 9వ తరగతి చదువుతున్న విద్యార్థి తొలి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారికి telangana బాధ గురించి మెమోరాండం ఇచ్చిన మహానుభావుడు.
దాన్న.
అప్పటికెళ్ళి ఇప్పటిదాకా telangana ప్రజలే నా పునాది, telangana ప్రజలే నా జీవము, telangana ప్రజలే నా కుటుంబ సభ్యులు. అటువంటి వాళ్ళ కోసం telangana రావడానికి ఏదైనా చేస్తా అని తన యొక్క పూర్తి జీవితం telangana ప్రజల కోసం, పెళ్లి పేతాకులు ఏవి కూడా నాకు అన్ని కూడా సర్వం telangana అని చెప్పి telangana కోసం పాటుపడ్డాడు. అటువంటి telangana జయశంకర్ గారి ఆశయాలు నెరవేర్చాలంటే నిరుద్యోగం పోవాలి, రైతులకు మంచి ఉపాధికి రావాలి, వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలి, ప్రతి కార్మికునికి ఉద్యోగం దొరకాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి. అట్లా ఉండాలంటే ఈ కుళ్ళు రాజకీయాలను పక్కకు పెట్టి కనీసము ఈ బీసీ రిజర్వేషన్ 42% ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు లోపలికి వెళ్ళి చెప్తున్నాయి, కొన్ని రాజకీయ పార్టీలు బయటకు వెళ్ళి చెప్తున్నాయి. చిత్తశుద్ధితోని ఈ 42% బీసీ రిజర్వేషన్ను వెంటనే అమలు చేసే విధంగా అందరూ కృషి చేయాలి, అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలి. దానికి విశ్వకర్మ ఏ రకంగా కావాలంటే మా యొక్క దాయుదులు మొత్తం కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి రాజకీయ పార్టీ మేము 42% మేము చెప్పినాము, మేము అసెంబ్లీలో పార్టీ చేసినాము, మేము అక్కడికి పంపినాము, అక్కడ కేంద్రానికి కూడా పంపినట్టున్నారు. అసలు ఇంతవరకు ఎందుకు అయితే లేదు? చెప్పేది ఒకటి, లోపల ఉన్నది ఒకటి. చిత్తశుద్ధి చేయండి. ఈ ఓట్ల రాజకీయ మద్దు స్వచ్ఛందంగా అందరూ ప్రజల కోసం చేస్తున్నారు కనుక ఎవరు చేస్తే వాళ్ళని మా విశ్వకర్మ జాతి, మా telangana జాతి కూడా అందరూ కూడా గౌరవిస్తారు. మమ్మల్ని విస్మరించిన వాళ్ళు ఎవరిని కూడా telangana జాతి క్షమించేది. అటువంటి ఉద్దేశం ఉంటే మార్చుకోండి. దయచేసి అందరి ఆలోచనలు అమలు చేయాలని అతని యొక్క telangana విధానానికి పూర్తిగా అతన్ని జాతిపితగా కొలవాలని, రాజ్యాంగంలో కూడా ఏ రకమైన మార్పులు చేర్పులు చేయకుండా చేయొచ్చు కనుక తప్పకుండా చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ మాకు సహకరించిన పూర్తి విశ్వకర్మ జాతికి మరియు వివిధ వర్గాల వారికి మరొకసారి కృతజ్ఞత అభివందన తెలియజేస్తూ ముగిస్తున్నాం.